Nandyal జిల్లా రబీ సీజన్లో వరి పంటలకు బదులుగా ఆరుతడి పంటలను వేసుకోవాలని రాష్ట్ర న్యాయ మైనార్టీ సంక్షేమ శాఖ మంత్రి ఎన్ఎండి ఫరూక్, రోడ్లు, భవనాలు, మౌలిక సదుపాయాలు, పెట్టుబడుల శాఖ మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి రైతులకు విజ్ఞప్తి చేశారు. కలెక్టరేట్లోని పీజీఆర్ఎస్ హాల్లో జిల్లా కలెక్టర్ జి రాజకుమారి గారి అధ్యక్షతన నీటిపారుదల సలహా మండలి సమావేశం జరిగింది. ఈ సమావేశంలో జిల్లా పరిషత్ chairman Errabothula Papireddy, Allagadda M L A Bhuma Akhilapriya, Srisailam M L A Budda Rajasekhara Reddy, Panyam M L A Gowru Charitha Reddy, Nandikotkur M L A Gitta Jayasurya, Proddatur M L A Varadarajula Reddy, joint secretary Kollabathula Karthik, K C canal chairperson Ramalinga Reddy, Teluguganga project chairman Sanjeeva Kumar Reddy, సాగునీటి సంఘాల నాయకులు, ఇరిగేషన్ అధికారులు, రైతులు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆళ్లగడ్డ శాసనసభ్యులు భూమా అఖిలప్రియ మాట్లాడుతూ ఈ వర్షాకాలంలో మంచి వర్షపాతం నమోదవడంతో రబీ కాలానికి నీరు అందుబాటులో ఉండడం రైతుల్లో ఆనందం కలిగించిందని, అందుకుగాను చివరి ఆయకట్టు వరకు నీటి విడుదల చేయాలని కోరారు. దీనిపై స్పందించిన జిల్లా కలెక్టర్ జిల్లాలో ప్రస్తుతం పదహారు టీఎంసీల నీరు అందుబాటులో ఉన్నాయని, అదనంగా ఐదు టీఎంసీలు విడుదల చేసే అవకాశం లభిస్తే చివరి ఆయకట్ట వరకు నీరు అందించవచ్చని తెలిపారు. మంత్రులు మాట్లాడుతూ రబీ పంటలకు సాగునీరు అందించే అంశంపై సుదీర్ఘంగా చర్చించిన పిదప వరి పంటలకు బదులుగా ఆరుతడి పంటలను వేసుకోవాలని సూచించారు.
నిన్న మీరు చేసినటువంటి ప్రయోగం ఏదైతే ఉందో కలెక్టర్ గారు, మీరు డిపార్ట్మెంట్ అందరూ కూడా ఈ.
పరివాహక ప్రాంతంలో ఉన్నటువంటి మండలాల్లో, ఆ- ఆ గ్రామాల్లో కెనాల్ ఏరియాలో కనుక వాటర్ రాదనుకుంటే ఖచ్చితంగా పల్సెస్కి వాళ్ళు వెళ్ళేటువంటి పరిస్థితి ఉంటుంది. పల్సెస్.
ఉన్నారు. మాకు సెవెంటీ పర్సెంట్ మా ఏరియా మొత్తము సిరివెల్ల మండలం అంతా కూడా ఇప్పుడు ప్యాడీకి రెడీగా ఉన్నారు. మీరు నీళ్లు ఉన్నాయి ఉన్నాయి అని చెప్పి అంటున్నారు మేడం. నా కాన్స్టిట్యున్సీ ప్రాబ్లం ఏంటంటే నీళ్లు ఎన్ని ఉన్నా కూడా, ఎంత సఫిషియెంట్గా ఉన్నా కూడా ఆళ్లగడ్డకి ఇప్పుడు నెక్స్ట్ ప్రాబ్లం రాబోతుంది. నేను ముందుగానే చెప్తున్నా, ఎందుకనేది కూడా నేను చెప్తా. ఎందుకంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు నీళ్లు వదిలేటప్పుడు కిందికి మీరు రెండు వందలు మూడు వందలు క్యూసెక్లు వదులుతున్నారు. తెలుగు గంగ తెలుగు గంగ టాపికే కదా, రెండు వందలు మూడు వందల క్యూసెక్లు వదులుతారు, అది మాకు చేరదు.
తెలుగు.
మెయిన్ కెనాల్ మొత్తం కూడా అన్ని అబ్స్ట్రక్షన్స్ ఉన్నాయి. పెద్ద పెద్ద రాళ్ళు పెట్టుకున్నారు, పెద్ద పెద్ద దాన్ని డివైడర్లు కూడా కట్టేస్తున్నారు ఆడ. సో మీరు రెండు వందలు మూడు వందల క్యూసెక్లు వదిలితే మాకు చివరి వరకు నీళ్లు రావు. మీరు ఎంత వదలాలి? చివరి ఆయకట్టు వరకు మాకు నీళ్ళు రావాలంటే ఎంత వదలాలా?
ఆళ్లగడ్డ కాన్స్టిట్యున్సీకి నీళ్లు రావాలంటే ఎంత మీరు నీళ్ళు వదలాలి?
చెప్పండి రండి సెక్రటరీ రండి.
పెట్టడానికి కూడా లేదు, ప్రెషర్ పెట్టడానికి కూడా లేదు. Because ఎందుకంటే ఈ మీటింగ్ స్టార్ట్ అవ్వడమే చాలా అందరూ కూడా ఒక ఇదిలో వచ్చినాము, సేయింగ్ that నీళ్ళు ఉన్నాయి పుష్కరంగా, నీళ్ళు చివరి ఆయకట్టు వరకు నీళ్ళు వస్తాయని ఒక భావనలో రైతులందరూ కూడా ఉన్నారు. సో అది బ్రేక్ చేసి వాస్తవాలు ఏంటో చెప్పడానికి ఈ క్వశ్చన్స్ నేను అడగడం జరుగుతుంది. సో రెండు వేల కన్నా ఎక్కువ ప్రయత్నం చేస్తాము, అది మీరు రాయండి కలెక్టర్ గారికి. కలెక్టర్ గారు, మేము మంత్రులు అందరం కూడా సీఎం గారితో మాట్లాడి చివరి ఆయకట్టు వరకు నీళ్లు తీసుకురావాలంటే దీనికి మించి పర్మిషన్ కావాలని చెప్పి మేము చేస్తాం. బట్ ఇది మీరు తలూపకండి, ఇది this is not are ఇది మీరు దీని ముందే మాకు ఇన్ఫార్మ్ చేయాలా.
ఓకే, తప్పకుండా మేడం
ఇది ఈ సొల్యూషన్ మేము చెప్తున్నాము, మేము తర్వాత బర్డన్ మేము తీసుకోవాల్సింది. సో మీరు ఇదంతా కూడా నెక్స్ట్ మీటింగ్కి ప్రాబ్లం లేకుండా మేమేం చేయాలి, ఇప్పుడు అన్న చెప్పినట్టుగా కూడా అన్న చెప్పినట్టుగా కూడా మేమేం చేయాలని మాకు చెప్పాలి కదా. మీ పలానా సీజన్లో ప్రాబ్లం వస్తుంది మేడం, మీరు ఇది చేయండి సార్ అని మేము చెప్తే మేము పైన ప్రెషర్ పెడతాము. మాకే ఇన్ఫర్మేషన్ సరిగ్గా ఇవ్వకపోతే ప్రాబ్లం అవుతుందని మాత్రమే మీకు చెప్పడానికి. ఇది కంపల్సరీగా చివరి ఆయకట్టు వరకు నీళ్ళు రావాలి అంటే ఇంకా ఎక్కువ క్యూసెక్లు ఎన్ని నీళ్ళు ఎన్ని కావాలా, మేమేం చేయాలనేది ఒక క్లారిఫికేషన్ మాకు ఇవ్వండి అంతే. క్లారిటీ ఈ మీటింగ్ అయిపోయి బయటికి పోతే మమ్మల్ని అడుగుతారు కదా, సో క్లారిటీ చెప్పి మీరు క్లోజ్ చేయండి ఆ టాపిక్.
చెప్పాను. ఇప్పుడు ఈ ఫస్ట్
సో రెండు వేలు స్వామి చెప్పినట్టు రెండు వేలు అయితే ఇవ్వడానికి పరిస్థితి లేదు, దానికన్నా ఎక్కువే డ్రా చేయాలి కదా మీరు.
అవును మేడం,
అది మీరు డిస్కస్ చేసి చెప్తారా మాకు, ఏదో ఒక క్లారిటీ చెప్పి క్లోజ్ చేయండి.
అవును. ఇప్పుడు అది మేడం, ఇప్పుడు మా లెవెల్లో డిస్కస్ చేసుకుని డిస్కస్ సార్ కూడా చెప్పారు మేడం, మీ హై లెవెల్లో డిస్కస్ చేసి డెసిషన్ చెప్తాను చెప్పినాను.
హై లెవెల్ అంటే మీ ఈఎన్సీ గారా, మినిస్టర్ గారా, సీఎం గారా?
మీ లే మేడం, మీ సీఎం గారు, సీఎం మినిస్టర్, మీ సీఎం గారు సార్.
అంటే ఇప్పుడు చివరి ఆయకట్టు వరకు అయితే నీళ్ళు రావు అయితే అంతే కదా మీరు చెప్పేది.
అట్లా కాదు మేడం, ఇప్పుడు
ఇంకా ఇప్పుడు ఆ పైన ఎక్కడో చర్చ చేసి చెప్పాలంటే చివరి ఆయకట్టు తెలుగుగంగా మాకు ఆ నీళ్ళు రానట్టు మీరు డిక్లేర్ చేసేస్తున్నారు అంతే కదా.
అది డిస్కస్ చేసి చెప్తారు మేడం. కాదు మేడం, వాటరు మనకి ఇది ప్రొవిజన్ ఉంటే డ్రా చేసుకునే దానికైతే మనం డ్రా చేసు
సో ప్రొవిజన్ అదే ఇప్పుడు ఆ మీటింగ్ మీటింగ్ పెట్టింది దేనికంటే ప్రొవిజన్ ఉందా లేదా?
మేడం ఐడి క్రాప్స్కి అయితే హండ్రెడ్ పర్సెంట్ మేము ఇచ్చేదానికి ప్రయత్నం చేస్తాం మేడం.
ఇప్పుడు పై లెవెల్లో డిస్కస్ చేసేదానికి మమ్మల్ని ఎందుకు అందరు రమ్మని చెప్పినారు?
కాదు మేడం, ఐడి క్రాప్స్కి అయితే మాకు కాంటంప్లేషన్ ఉంది, మేము ఇచ్చేదానికి మేము ప్రయత్నం చేస్తాం. బట్ ప్యాడీ వేసేసి మాకు ఇవ్వాలంటే అది గవర్నమెంట్ డెసిషన్ తీసుకోవాలి.
అంటే ఇంతకుముందు ఎప్పుడు ప్యాడీ వేయలేదా తెలుగుగంగా?
అవి వేస్తున్నారు, మరి ప్రాబ్లమ్స్ వస్తూనే ఉన్నాయి కదా madam.
మరి
Problems are there because of that only madam.
రెక్టి దాని క్లారిఫికేషన్ రెక్టిఫికేషన్ ఏం చేస్తారు? ఆ పాత మీటింగ్కి ఈ మీటింగ్కి మధ్యలో మమ్మల్ని ఎప్పుడైనా కలిసి నెక్స్ట్ ఈ ప్రాబ్లం రాబోతుంది మీరు మాట్లాడని చెప్పలేదు కదా. ఇప్పుడు మాకు చిన్న క్లారిటీ, నేను ఒక సింపుల్ క్వశ్చన్ అడుగుతున్నా. సో టూ థౌజండ్ ఇప్పుడు చెప్పినట్టు క్యూ టూ థౌజండ్ క్యూసెక్లు వదిలినా కూడా చివరి ఆయకట్టు వరకు నీళ్లు రావు. సో టూ థౌజండ్ మించి మీరు వదలాలంటే పైన ఎక్కడో డిస్కషన్ జరగాలంట. సో ఇప్పుడు ఆళ్లగడ్డకైతే చివరి ఆయకట్టు వరకు మీరు నీళ్ళు ఇవ్వలేరు అంతే కదా, సింపుల్ స్టేట్మెంట్.
I D crops వరకు అయితే మేము we can assure madam.
మీరు అష్యూరెన్స్, మళ్ళీ మీరు అష్యూరెన్స్ అంటున్నారు.
మేడం, అక్టోబర్ అక్టోబర్ ఫస్ట్లో కానీ నవంబర్ లాస్ట్లో కానీ చెప్పాలమ్మా. మొన్న అయిన మొక్కజొన్నకే ఇంతవరకు గతి లేదు. ఆ వాన పడి మొత్తం ఫంగస్ వచ్చి అన్ని ఇంట్లో వేసుకున్నాం. మళ్ళీ ఇప్పుడు ఐడి క్రాప్స్ అంటే ఎట్టేస్తారు మా? ఆల్రెడీ దమ్ము కొట్టి పెట్టినాం మనం చీరల్లా. ఐడి క్రాప్స్ ఎట్టేస్తారు మా మనము? అది ఎప్పుడు అక్టోబర్ లాస్ట్ నవంబర్ ఫస్ట్లో చెప్పాలా వాళ్ళు.
మా
మళ్ళీ ఇప్పుడు చర్చించి చెప్పాలంటే ఇంకా సరిపోయాం టైము.
మనకు సిరివెల్ల మండలం మాదేపురం నుంచి స్టార్ట్ అవుతుంది అక్క మనకు తెలుగుగంగ. కానీ మన పొలాలలో నారకాయలు పోసుకున్నారు. ప్లస్ మన పొలాలు ఆరంటే నెల నుంచి నెలన్నర నెలన్నర పడుతుంది పొలాలు ఆరవు. ఖచ్చితంగా మనం కేసీ కేసీ కెనాల్ కింద ఎట్లా ఉరుమడి వేసుకుంటున్నామో అది ఉరుమడి వేయాల్సిందే అక్క.
ఇప్పుడు సార్ గారు అన్నట్టు తెలుగు కింద
అక్క చెప్పినట్టుగా వెయ్యి క్యూసెక్కులు మాకు కింద నడపాలి సార్. లేదంటే సిరివెల్ల మండలం, రుద్రారం మండలంలో కొన్ని ఊర్లకు వస్తుంది, ఇంకా కిందల్లో డ్యామేజ్ అవుతుంది.
నడపాలి సార్. అది మీరు ఆల్రెడీ వాటర్ ఉన్నాయి కాబట్టి అడుగుతున్నాము.
పెట్టడానికి కూడా లేదు, ప్రెషర్ పెట్టడానికి కూడా లేదు. Because ఎందుకంటే ఈ మీటింగ్ స్టార్ట్ అవ్వడమే చాలా అందరూ కూడా ఒక ఇదిలో వచ్చినాము, సేయింగ్ that నీళ్ళు ఉన్నాయి పుష్కరంగా, నీళ్ళు చివరి ఆయకట్టు వరకు నీళ్ళు వస్తాయని ఒక భావనలో రైతులందరూ కూడా ఉన్నారు. సో అది బ్రేక్ చేసి వాస్తవాలు ఏంటో చెప్పడానికి ఈ క్వశ్చన్స్ నేను అడగడం జరుగుతుంది. సో రెండు వేల కన్నా ఎక్కువ ప్రయత్నం చేస్తాము, అది మీరు రాయండి కలెక్టర్ గారికి. కలెక్టర్ గారు, మేము, మంత్రులు అందరం కూడా సీఎం గారితో మాట్లాడి చివరి ఆయకట్టు వరకు నీళ్లు తీసుకురావాలంటే దీనికి మించి పర్మిషన్ కావాలని చెప్పి మేము చేస్తాం.
ఓకే, తప్ప.
డాక్టర్ కిరణ్ దంత వైద్యశాల facial trauma and implant centre కేవలం పదహారు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలతో శాశ్వత చిరునవ్వు కోసం మన నంద్యాలలో డెంటల్ ఇంప్లాంట్స్ అమర్చబడును. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే అధునాతన పద్ధతిలో నొప్పి లేకుండా జ్ఞానదంతాలు తొలగించబడును. నూతన ప్రారంభోత్సవం సందర్భంగా అన్ని దంత మరియు జుట్టు చికిత్సలపై ఇరవై శాతం తగ్గింపు కలదు. కాస్మెటిక్ డెంటిస్ట్రీ మరియు జుట్టు మార్పిడిపై ఆదా చేసుకోండి. మా ప్రత్యేకతలు: నోటి క్యాన్సర్ రోగ నిర్ధారణ మరియు చికిత్స, జ్ఞానదంత సమస్యలకు పరిష్కారం, ఇంప్లాంట్స్ ద్వారా పళ్ళు అమర్చుట, విరిగిన దవడ ఎముకలు సరిచేయుట, అన్ని దంత సమస్యలకు మా వద్ద సరైన పరిష్కారం కలదు. హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ మా ప్రత్యేకత. బట్టతల ఉన్నవారికి తిరిగి జుట్టు మొలిపించుట, జుట్టు పలచబడిన వారికి చికిత్స, జుట్టు రాలకుండా సమర్థవంతమైన చికిత్స చేయబడును. ప్రతి శనివారం ఉచితంగా ఓపీ చూడబడును. చికిత్స ఖర్చులకు బజాజ్ ఇన్సూరెన్స్ సదుపాయం కలదు మరియు అన్ని బ్యాంకుల క్రెడిట్ కార్డు ద్వారా చెల్లింపు చేయవచ్చు. వివరాలకు సంప్రదించండి doctor B Kiran M D S, doctor Kiran దంత వైద్యశాల, అన్నపూర్ణ బార్ ఎదురుగా, Sanjeevanagar, R T C bus stand road, Nandyal. Phone eight six three nine double five zero three four five.
Hello Nandyal news ten, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా nandyal news nine ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.